Pure మూంగా క్రేప్ సారీస్. అండ్ ఈ శారీలో అయితే కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి పర్పుల్కి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ మనకి చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంది. ఈ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా డబుల్ బోర్డ్ వేవింగ్ బుటీస్ వస్తాయండి ఇన్ సర్కిల్ ఫార్మాట్. అండ్ ఈ శారీకి వన్ మోర్ యాడెడ్ బ్యూటీ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి డబుల్ బెనారసి కంచి బోర్డర్స్. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా స్ట్రైప్స్ వస్తుంది. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా birds and trees weaving concept చాలా యూనిక్ అండ్ ఇంట్రికేట్ వేవింగ్ ఉంది, highlighted with this lotus design. పైన వచ్చేసరికి మనకి ఇలా లోటస్ డిజైన్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ సారీ ఆల్ ఓవర్ కూడా. అండ్ ఇది వచ్చి మనకి ప్యూర్ అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. అండ్ పట్టు శారీస్కి ఏమాత్రం తీసిపోవు. అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా stripes highlighted with this lotus design. Let me show the pallu. And pallu కూడా మనకి అంతే grand and well design Kanchi pallu అండి. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా రేర్ అని చెప్పాలండి. And this is the blouse. Let me show. And this is the blouse అండి. Contrast plain blouse with border and saree all over. And ఇలా వస్తుందండి మన టోటల్ శారీ యొక్క లుక్.